హాయ్ ఫ్రెండ్స్, మా అబ్బాయి అన్నప్రాసన వీడియో చూశారు కదా. ఆ తర్వాత పిల్లలకి ఫుడ్ పెట్టాలి కదా, దానికోసం నేను ఉగ్గు తయారు చేయడం జరిగింది. బయట సెర్లాక్ లాంటివి పెట్టకండి. సెర్లాక్ లాంటివి పెడితే వినటానికి లావుగా అంటారు, బాగున్నారు, బాగా తింటారు కూడా. కానీ వాటి వల్ల తర్వాత చాలా ప్రాబ్లమ్ వస్తాయి. కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకోవడం మంచిది. సిక్స్ మంత్స్ బేబీ కోసం ఉగ్గు ఎలా తయారు చేయాలో తెలియచేస్తున్నాను. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి. ముందుగా నేను చూపించిన గ్లాసుడు బియ్యం తీసుకొని దాంట్లో పావు వంతు కంది కందిపప్పు తీసుకోండి. కందిపప్పు బదులు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. కానీ బాదం పప్పు, జీడిపప్పు ఇలాంటివి ఇప్పుడే పెట్టకూడదు. డ్రై ఫ్రూట్స్ అనేవి ఇప్పుడే యాడ్ చేసామంటే వాళ్ళకి అరగవు. అందుకని ఓన్లీ కందిపప్పు లేదా పెసరపప్పు ఏదో ఒకటి. పెసరపప్పు అయితే ఇంకా మంచిది. అయితే నేను కందిపప్పు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఒక గిన్నె శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి, అండ్ దాన్ని ఎక్కువసారి కడగకండి, విటమిన్స్ అన్నీ పోతే రెండు మూడు సార్లు కడగండి. కడిగిన తర్వాత ఒక గిన్నె ఒక క్లాత్ వేసి దాని మీద ఆరబోసి ఎండలో కానీ ఆరబెట్టండి, లేదా ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టి తడి లేకుండా ఆరబెట్టి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి దాంట్లో అవి వేసి పదిహేను ఇరవై నిమిషాలు మీడియంలో పెట్టి స్టవ్ని వేయించండి. వేయించి ఇరి బియ్యం అనేది ఇరగాలి. ఇరిగిన దాకా వేయించండి. వేయించిన తర్వాత అది కొంచెంసేపు ఒక ఇరవై నిమిషాలు ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ పోసి బాగా మిక్సీ పెట్టాలి. ఎలా అంటే మనం బాగా మెత్తగా పొడి మెత్త పొడిలాగా ఉండాలి. అప్పుడు తొందరగా ఉడుకుతుంది, పిల్లగాళ్ళు కూడా తొందరగా అరిగించుకుంటారు, గొంతులో పడే అవకాశం ఉండదు. కాబట్టి చాలా మెత్తగా మిక్సీ పట్టి ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం మెత్తగా పట్టిన పిండిని ఒక స్పూన్ వేసి కలుపుకొని అక్కడ పెట్టుకోండి. ఆ తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టి వెలిగించి టీ కప్పు గ్లాసులు వాటర్ పోసి ఒక గ్లాసు పోయండి. పోసి మరిగించి దాంట్లో మనం కలుపుకున్న పిండి వేసి కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసినా అయిపోయినా కాదు, మీ ఇష్టం. కొంచెం సాల్ట్ వేసి కలిపి బాగా కలపండి. బాగా ఉడకబెట్టిన తర్వాత దాన్ని దింపి ఒక గిన్నెలో తీసుకొని పిల్లలకి పెడితే బాగా తింటారు. దాంట్లో కంపల్సరిగా నెయ్యి వేసి కలపడం మర్చిపోకండి. నెయ్యి వేస్తే చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలు తింటారు. మరియు బోన్స్ కూడా చాలా బలం ఇస్తుంది. కాబట్టి నెయ్యి మాత్రం కంపల్సరీగా ఉంటుంది. మ్యాక్సిమం ఇంట్లో ఉన్న నెయ్యి తయారు చేసుకుని నెయ్యి చేసుకుని లేకపోతే ఎక్కడైనా కొనుక్కొచ్చైనా నెయ్యి మాత్రం పెట్టడం కంపల్సరీ. నెయ్యి వేస్తే పిల్లలకి బలం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి. Bye friends.